అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. అయితే ఈ వీడియో చాలా రోజుల క్రితందే, అంటే ఆ రోజులు కూడా కాదండి, చాలా నెలల క్రితందన్నమాట. నేను సాక్ష్యంలో చెప్పాను కదా మన ఇంట్లో ఏం జరిగిందో. ప్రార్థన చేసుకున్నాము, మూడు రోజులు ఉపవాస ప్రార్థన అని చెప్పేసి ఆ వీడియో పెడతానండి అని చెప్పాను మీకు. ఇంకా అది ఇప్పుడైతే పెడుతున్నాను. అప్పుడు అంకుల్ గారు కూడా ఉన్నారు. నేను అంకుల్ గారు వీడియోలు వాయిస్ ఇవ్వాలంటే కొద్దిగా కష్టంగా అనిపించి నేను ఈ వీడియోలన్నీ మీకు పోస్ట్ చేయలేకపోయాను. అయితే అంటే నేను ఈ విషయం అంటే అందరూ పర్సనల్ విషయాలు ఎవరు సరిగ్గా చెప్పరు, సరిగ్గా చెప్పడం కాదు ఎవరు చెప్పరు. కాకపోతే పర్సనల్ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే మనం అనే మాటకి చాలామంది కుటుంబాలు బాధపడతాయి. అలాగా ఎవరు కూడా అనకూడదన్న ఉద్దేశంతో నేను ఇలా చెప్తున్నానండి. అంటే మన ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది ఎవరికి తెలీదు. మనం ఏం చేస్తున్నాము, ఏ ఏం జరుగుతుంది, మనం ఏం మాట్లాడుకుంటున్నాం మన కుటుంబంలో అనేది బయట వాళ్ళకి తెలియదు. కాకపోతే ఒక మాట అనేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ కుటుంబానికి తెలుసులే అని ఎవరు అనుకోరు, తొందరగా మాటలు అయితే అనేస్తారు. ఆ విషయం కోసం నేను చెబుదామని, ఎందుకంటే మేము కొంతమంది అన్న మాటలకి కొంచెం సఫర్ అయ్యాము. అది పలానా వాళ్ళు అన్నారు అని తెలిసినప్పుడు అది ఇంకా బాధగా ఉంటుంది కదండి. అలా మన దగ్గర వాళ్ళు ఎవరన్నా మనల్ని మాట అన్నారంటే అది ఇంకా బాధగా ఉంటుంది. ఆ బాధ నేను ఎక్కువగా లోపల దాచుకోలేను. ఎక్కువ అంకుల్తో ఎక్కువ షేర్ చేసుకునేదాన్ని, చెప్పేసేదాన్ని అంకుల్కి పలానా వాళ్ళు ఇలాగ అన్నారంటే నేను అడిగేస్తాను అది ఇది అని. కానీ అంకులు నన్ను అడగనిచ్చేవాళ్ళు కాదు. నేను మాట్లాడతానులే, నేను అడుగుతానులే, నువ్వేం కంగారు పడకు అది ఇది అని మాట్లాడేవారు. అయితే నవ్యకి మేము సంబంధాలు చూడలేదు చూడలేదు అని లేదు, అలాగని నవ్యకి సంబంధాలు రాలేదు అని లేదండి. నవ్యకి చాలా సంబంధాలు వచ్చాయి. చాలా పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు కూడా వచ్చారు, కట్నం తీసుకోము అని కూడా వచ్చారు. కాకపోతే మాకే మేమే ఇవ్వలేదు కొన్ని సందర్భాలు బట్టి. అంటే తను చదువుకున్నప్పుడు వచ్చారు, అప్పుడు మేము లేదు లేదు చదువు పూర్తి అవ్వాలి, తను రెండు సంవత్సరాలన్నా జాబ్ చేయాలి, అప్పుడు దాకా మేము ఇవ్వమని మేము దాటేసేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకి చదువు అయిపోయింది. అంటే ఆల్రెడీ మేము మూడు సంవత్సరాల నుంచి నవ్యకి సంబంధాలు అయితే చూస్తున్నాము. కాకపోతే సంబంధాలు చూసినప్పుడు కొంతమంది వేరే క్యాస్ట్ అంటే మాకు పద్దిచ్చే రెడ్డి గారు కూడా వచ్చి జోక్గా అనేవారు, నవ్య బాగుంటుందండి మీ ఇంట్లో, మేము నవ్యాని మేము మాలో కలిపేసుకుంటాము అది ఇది అని జోక్గా అనేవారు. మేము జోక్గా మేము ఇవ్వమండి, మేము ప్రార్థన చేసేవాళ్ళకే ఇస్తాము, అందరికీ ఇచ్చేయం కదండి అని మేము జోక్గానే అనేవాళ్ళం. కానీ ఆయన నిజంగానే ఒక సంబంధం కడపండి, క్రిస్టియన్స్, మీరు క్రిస్టియన్కే ఇస్తానన్నారు కాబట్టి నేను మంచి సంబంధం తీసుకొచ్చాను, మీకు కట్నం కూడా ఇవ్వాల్సిన పని లేదు, తిరిగి మళ్ళీ మీకు పెళ్లి ఖర్చులు కూడా వాళ్ళే ఇస్తారు అన్నట్టుగా చెప్పారు. కానీ మాకు అస్సలు లేదండి రెడ్డి గారు, మీరు మిమ్మల్ని హర్ట్ చేస్తున్నామని మీరు అనుకోవద్దు దయచేసి, మేము అలా ఇవ్వలేమండి, చాలా దూరము కడప అంటేని, నా ఆరోగ్య పరిస్థితి బాగోదండి అంటే, ఎందుకండి మీ ఆరోగ్య పరిస్థితితో మీకు ఎందుకు, వాళ్ళే చాలామంది ఉంటారు, మీరు కావాలంటే వాళ్ళే వస్తారు, మీరు వెళ్ళాల్సిన పని కూడా ఉండదని ఆయన చాలా కన్విన్స్ చేయడానికే చూశారు. కానీ ఆ అంకుల్ గారు అయితే అసలు ఒప్పుకోలేదు, వద్దు అంత దూరము, ఆయన అదర్ క్యాస్ట్ మనకి ఎలా ఉంటుందో ఏంటో తెలీదు, వద్దులే అని చెప్పేసి ఇంకా ఆయన చెప్పడం, నేను కూడా ఆయన్ని రెడ్డి గారిని కన్విన్స్ చేయడం, అలాగా అలాగా చాలా సంబంధాలు వచ్చాయి. కానీ మంచి మంచి వాళ్ళు వచ్చారు, జాబ్ వాళ్ళు వచ్చారు. కొంతమంది ఎక్కువ కట్నాలు అడిగితే మేమే మేము ఇవ్వలేమంత అని మేము ఊరుకున్నాము. కొంతమంది ఏమో చేసుకుంటామండి కట్నంతో పని లేదన్నా మాకు కొంచెం దూరం అయిపోయిందండి. నా ఆరోగ్య పరిస్థితి మెయిన్ ఏంటంటే నేను ఎక్కడికి ప్రయాణం చేయలేను. నేను ప్రయాణం చేశానంటే ఇక్కడ ఎక్కితే మనకు అక్కడ దిగినట్టు ఉండాలి, మధ్యలో మళ్ళీ ఆటో జర్నీలు కానీ లేదంటే మళ్ళీ ఇంకెక్కడికన్నా వేరే ట్రైన్ కానీ అలాగా ప్లాట్ఫారాలు దాటుకుంటూ వెళ్ళలేని పరిస్థితి. ఆల్రెడీ మీరు చాలా వీడియోలో నన్ను చూసే ఉంటారు. నేను ఒక ప్లాట్ఫారం నుంచి ఇంకో ప్లాట్ఫారం మీదకి వెళ్ళాలంటే చాలా ఆయాసపడిపోతాను. అది నా ప్రాబ్లం. అంటే ఆడపిల్ల దగ్గరికి వెళ్ళాలంటే చాలా ఉంటాయి కదా మనకి, ఆ పిల్లలు నీళ్ళు పోసుకున్నా వెళ్ళాలి, పురుళ్ళకి పుణ్యాలకి మన ఇంటికి వచ్చినా మళ్ళీ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ అయితే వెళ్ళాలి, ఇలాంటివన్నీ ఆలోచించి మేము ఆ సంబంధాలకు ఒప్పుకునే వాళ్ళం కాదు. అయితే ఇవ్వట్లేదు, కావాలనే చేయట్లేదు అని రూమర్స్ మాటలు చాలా మాటలు అనేవాళ్ళు. ఆ మాటలన్నీ మా చెవి దాకా వచ్చేసరికి మాకు కొంచెం బాధ అనిపించేదండి. అయితే లాస్ట్కి మాకు దగ్గరలో ఒక సంబంధం వచ్చింది. వాళ్ళు కూడా ఉన్నవాళ్ళే, పొలాలు ఉన్నాయి, ఇల్లు ఉంది, అంతా ఉంది, ఓకే. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా అన్నీ ఓకే అయిపోయాయి అనుకున్నాము. ఎంగేజ్మెంట్ కూడా పెట్టుకుందామన్న ఆ టైంకి నేను కూడా డబ్బులు రెడీ చేసుకొని ఉంచుకున్నాము.
వాళ్ళ అమ్మగారు ఫోన్ నెంబర్ అడిగారు నవ్యది. నేను అన్నాను, ఏండి ఎంగేజ్మెంట్ అయిపోయాక ఇస్తాను, అప్పటి వరకు వద్దండి అన్నాను. నిజంగా అలా చేసి దేవుడు నా యందుండి అలా చేశాడేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకసారి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరు ఏమన్నా మాట్లాడుకొని ఒకవేళ అది దూరం అయిపోతే పిల్లలు చాలా హట్ అయిపోనండి. నేను హట్ అయ్యాను, కానీ మా వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు. నేను చాలా ఏడ్చాను ఆ సంబంధం పోయింది ఏంటని. అప్పుడు బాగా హట్ అయిపోయి చాలా ఏడ్చి రెండు రోజులు అన్నం తినకుండా ఉంటే అంకుల్ గారు నా పక్క నుండి, నువ్వు అస్సలు కంగారు పడొద్దు, నువ్వు ఎక్కడ ఎక్కడ బొంబాయి ఎక్కడ నర్సీపట్నం రోడ్డు, మా మన ఇద్దరికి దేవుడు ఎలా కలిపాడో తన పక్కటేమకు కూడా అలాగే కలుపుతాడంటే నేను అన్నాను, బావా మనం దగ్గరగా కావాలనుకుంటున్నాం కదా, దూరం అయితే ఎప్పుడో అయిపోను అంటే, లేదు దగ్గరగా నువ్వు ఏది కావాలంటే అదే ఇస్తాడు దేవుడు, నువ్వు అస్సలు కంగారు పడొద్దు, నువ్వు అసలు దుఃఖపడొద్దు, ఏడొద్దు, నువ్వు ఏడితే పిల్లలు డిస్టర్బ్ అవుతారు అని చెప్పి నాకు చాలా ధైర్యం చెప్పేవాడు. ఇప్పుడు నేను ఆ ధైర్యాన్ని కోల్పోయాను అనుకోండి. కాకపోతే ఇంకా సరేలే అని ఇంక అప్పుడు నా మనసుకే అనిపించింది, లేదు ఇలా దేవుణ్ణి అడిగితేనే కానీ గట్టిగా ఏ కార్యము జరగదని. ఇంకా అప్పుడు నేను మూడు రోజులు ఉపవాసం ఉండి ఇంక ప్రార్థన చేద్దాము అని నాకే అనిపించిందండి. ఇంకా మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాము అనేసి మా పాస్టర్ గారికి పాస్టర్ గారికి చెప్పాను. ఆ తర్వాత మా ఇంట్లో ఇంకా అంకుల్ గారికి చెప్తే సరే అలాగే అన్నారు. ఇంకా పాస్టర్ గారు పాస్టర్ గారు కూడా ఇంకా ప్రార్థన చేద్దాంలే అమ్మ అని చెప్పేసి ఇంకా వాళ్ళు ప్రేయర్ చేశారండి.
మనకి రుజువు పెట్టడు, రుజువు పెడతాడు ఆయన. వాక్యం ఎలాగైతే రుజువో కార్యాలు కూడా రుజువు పెడతాడు. ఎందుకంటే మనం అందులో స్టాండర్డ్గా నిలబడటానికి.
ఎన్ని అనుకున్నా, ఎన్ని కథ కలంకతలుగా ఎన్ని చేసినా వివాహం అన్నదండి దేవుడు ఏర్పాటు చేస్తేనే అవుతుంది.
అవును.
మా అబ్బాయికి మా ఆడపడుచు కూతురుతో అయిపోద్ది, అయిపోవాల.
ఇచ్చేసాడు.
మన వల్ల కాదండి, దేవుడి నిర్ణయం అంతేనే అవుతుంది.
లేదండి, ఆయన
ఆయన సంకల్పం ఏర్పాటు ఉంటేనే అవుతుంది.
ఏదైనా దైవ నిర్ణయం ప్రకారంగా అయితేనే అవుతుందమ్మా, మన ఆలోచన కాదు, మన తలంపులు కాదు.
కానీ ప్రార్థన వల్ల మేలు జరగాలి.
మీకున్న పరిస్థితి అంతా దేవుడు. అప్పుడు నేను ఒకరికి ప్రార్థన చేస్తాను.
ఇంకా అలాగా మూడు రోజులు కూడా ఉపవాస ప్రార్థన చేశామండి. ఇంకా నవ్యకి దగ్గర సంబంధం రావాలని, అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అన్నది అసలు ఊహించలేనిది. మేమేమో నవ్య వివాహం కోసం ప్రార్థన చేశాము, కానీ దేవుడు ఏంటో మరి ఇంకా ఊహించలేనిది జరిగింది అనుకోండి.
అప్పుడైతే అంకుల్ గారు ఉన్నారు. ఎవరికి చెప్పలేదండి, సంఘానికి కూడా చెప్పలేదు. ఓన్లీ పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, పద్మావతి గారు మన ఇంటి పక్కనే ఉంటారు కాబట్టి ఆవిడకి, అలాగా ఇంకా మన కుటుంబం అంతే. ఇంకా అలాగా ప్రేయర్ అయితే చేసామండి. నిజంగా మూడు రోజులు కూడా కన్నీటి ప్రార్థనే చేసాము. చాలా గొలుసు ప్రార్థన. ఇంకా అందరూ చేతులు పట్టుకొని ఒకరు ఒకరు అందరం కూడా ఇంకా ప్రేయరు మూడు పాటలు పాడడం, పాస్టర్ గారు కానీ పాస్టర్ అమ్మ గారు కానీ ప్రసంగం చేయడం. స్టార్టింగ్లో ఒకరు ప్రేయర్ చేస్తే ప్రసంగం అయ్యాక ఇద్దరు ప్రేయర్ చేయడం అన్నమాట. ఇంకా అలాగా మూడు రోజులు కూడా చాలా చాలా సంతోషంగా జరిగిందండి అప్పట్లో ప్రేయర్ అయితే. ఇంకా స్వాతి కూడా ప్రేయర్ చేస్తానంటే కన్నగాడు చూడండి.
నాయన ఇదిగో ప్రభా, మా బాధలు నాయన, మా ఇరుకులు, మా ఇబ్బందులు, మా ఇక్కట్లు నాయన అన్నీ తెలిసిన దేవుడు ప్రభా, నీకు వందనాలు ప్రభా. దేవుని అనుగ్రహించండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. నాయన ఎటు కాకుండా దిక్కులేని వారంగా మేము ఉన్నామని నాయన మేము ఎంతగానో బాధపడుతున్నాం ప్రభా. మా భారాన్ని నాయన మోసే దేవుడు నీ ఒక్కడివే ప్రభా, నీకు వందనాలు తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. దేవా, హృదయ అంతరంగాలను పరిశీలించే దేవుడు నీవే తండ్రి నాయన, సహాయం దయచేయండి తండ్రి నాయన.
అవును యేసయ్యా, స్తోత్రములు ప్రభువా. అయ్యా నాయన
నాయన వివాహం కోసం ప్రభా నాయన నాయన ప్రార్థించాలంటే ప్రభా ఎంతగానో బాధపడే వారిగా ఉన్నామేమో తండ్రి ప్రభా. కానీ తండ్రి మా దిక్కు నీవే తండ్రి, నీవు తప్ప మాకెవరున్నారు ప్రభా. నాయన సహాయం దయచేయండి ప్రభా. దేవా, ఏ సమయంలో ఏది ఇవ్వాలో నాయన నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. నీ సమయం నాయన ఎంతో ప్రభా విలువైనది ప్రభా.
అవును అవును తండ్రి నాయన, సమయం విడుదల
నాయన ఇదిగో ప్రభా నాయన సమయానుసారంగా నాయన ప్రతి కార్యాన్ని జరిగించే దేవుడు నీవు ప్రభా, నీకు వందనాలు దేవా.
ఆమేన్. అవును తండ్రి, జరిగించండి ప్రభువా, స్తోత్రములు.
నాయన మా తలంపులు నాయన మా యొక్క ఆలోచనలు నాయన మా హాని కరిగించే వారిగానే ఉన్నాయి ప్రభా. నాయన మా తలంపులు నాయన మా ఇష్టాలు తండ్రి నాయన ఇదిగో ప్రభా మనుషులు నాయన ఏర్పాటు చేసినవి కాదు కానీ ప్రభా నాయన నీ చిత్తంలో నాయన బిడ్డకు మేలు మాత్రమే అనుగ్రహించండి తండ్రి, నీకు వందనాలు ప్రభా నాయన.
ఆమేన్. అవును ప్రభువా. అయ్యా స్తోత్రం.
ఇదిగో తండ్రి నాయన ఎవరైనా నాయన ప్రభా ప్రార్థించే వారిగా ఉన్నాం దేవా, నీ సహాయమే ఎంతో విలువైనది ప్రభా నాయన. నాయన ముత్యం కంటే నాయన ప్రభా నాయన గొప్పది సహాయం దయచేయండి ప్రభా నాయన.
Two numbers.
ఇదిగో తండ్రి నాయన తన ఆలోచనలు నాయన ఎవరో ఏదో మాట్లాడారని ఆలోచనలు నాయన మా జీవితాలపై నాయన ప్రభావం చేయకుండా ప్రభా దేవా మీ చిత్తాన్ని మాత్రమే నాయన బిడ్డపై నాయన నెరవేర్చండి ప్రభా. సహాయం దయచేయండి నాయన. మా ఆలోచనలు మా ఉద్దేశాలు నాయన సమస్తము నాయన వ్యర్థమే తండ్రి, నీకు వందనాలు ప్రభా. దేవా ఇదిగో ప్రభా తన నాయన ప్రభా ప్రకటనకుని ఎక్కడ దాచి ఉంచావో ప్రభా అది బయలుపరచండి ప్రభా. నీకు వందనాలు, సహాయం దయచేయండి, వందనాలు దేవా. ఇదిగో ప్రభా నాయన నిజంగా తండ్రి ఎవరిని అడగాలో నాయన, ఎవరిని ప్రభు అర్థించాలో అని తెలియక మరి నాయన నిజంగా మనసు ఎంతో నాయన సతమతం అయిపోతున్నప్పుడు తండ్రి అందరికంటే నాయన ప్రభు ఎక్కువగా ప్రేమించే దేవుడు నీవే కదా ప్రభు, నీవు మాత్రమే కదా నాయన.
దేవానికి వందనాలు, స్తోత్రం. ఏడో అధ్యాయం ఏడో వచనం
అడుగుడి మీకు ఇయ్యబడును.
చాలు. ఆ మాట అక్కడ మనం చూస్తాము. మరి యేసు ప్రభు చెప్తున్న మాట ఇది. ఏమంటున్నాడు అని అంటే, అడుగుడి మీకు. మనం ప్రభువుని అడిగితేనే ఆయన ఇస్తాడు. ఏం కావాలి? ఇంకా మత్తయి సువార్తల్లో చూసినప్పుడు ఉంటుంది, మనము అడక్క ముందే ఆయనకు అన్నీ తెలుసు. అయినా మన నోటితో నోరు తెరిచి ప్రభువా నాకు పలానాది కావాలి. మరి ఎజ్రా గారిని భాగ్యం గారిని మీరు ప్రేమించి వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు. ఎజ్రా గారి చేతి పని మీరు దీవెన చేయండి. ఇదిగో మరి భాగ్యం గారికి ఆరోగ్యం దయచేయండి. దేవా వందనాలు ప్రభువా. ఇదిగో మరి నాయన ఏది చేసినా ఇంట్లో ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కేవలం ప్రార్థనతో మాత్రమే, ప్రార్థన జరగకుండా ఏ కార్యక్రమం గృహంలో నాయన మరి మొదలు పెట్టరు నాయన. ఇదిగో మీరు చెప్పారు నాయన, ఇదిగో ప్రార్థన ద్వారా మాత్రమే మీరు ఏదైనా పొందుకోగలుగుతారని చెప్పారు. దేవా నీకు వందనాలు. ప్రార్థన పరిస్థితులను తారుమారు చేస్తా ఉంది. దేవా వందనాలు.
అయా నీ విడిచిపెట్టని వాడు ప్రభువా.
అవును తండ్రి.
అయా నాయన ప్రభు, ఆనాడు మోషేను నడిపించిన దేవుడివి, ఆనాడు ప్రభువా నాయన అయా తండ్రి తల్లిదండ్రులు ప్రభువా అయా ఏ నాయన ఆధారం లేనప్పుడు నాయకుడుగా చేస్తున్న దేవుడివి తండ్రి. యవనస్తుడైన యోసేపును ప్రభువా ఎటువంటి నాయన ప్రభువా ఇబ్బందులు కష్టములు వచ్చినప్పటికీ తండ్రి అయా నీ
స్తోత్రం.
అలా స్వాతి అలాగే అందరూ నిండి ఇంకా స్వాతి నేను అందరం చేసాము ప్రేయరు. నేను అందరిది పెట్టలేదు. కాకపోతే కన్నబాబు వాళ్ళ అమ్మ ఏడుతుంటే కళ్ళు తుడుతున్నాడు కదా, ఇంకా అది చాలా ముద్దుగా అనిపించింది. కొడుకు కదండి, వాళ్ళ అమ్మ ఎందుకో ఏడుతుంది అనుకున్నాడు. నిజంగా స్వాతి పట్ల కూడా దేవుడు ఎంత పెద్ద కార్యం చేశాడండి, చాలా గొప్ప కార్యమే అది. నిజంగా ఆ బిడ్డకి ఏమన్నా అయితే అనాథలు అయిపోదురు బిడ్డలు, చిన్న బిడ్డలు. దేవుడు ఆ విషయంలో కూడా చాలా కార్యం చేశాడండి. నిజంగా మేము ఏదైనా సరే ఈజీగా పొందలేమండి ఎప్పుడూని. ఏది కూడా ఈజీగా మాకు ఏది రాదు. ఎక్కువ ప్రార్థన చేస్తేనే మాకు అది ఫలిస్తుంది, అది కూడా నిలబడుతుంది. నేను నా జీవితంలో చాలా అనుభవాలు ఉన్నాయి ఇలాంటివి. నేను అన్నీ కూడా ఒకటి ఒకటి మెల్లిగా పంచుకుంటాను. నేను చాలా అంకుల్ గారితో అయితే దగ్గర కూర్చోబెట్టుకుని పంచుకుందామని నాకు కోరిక అండి. కానీ అంకుల్ గారు వచ్చేవారు కాదు. ఎప్పుడు వీడియోలో కనబడాలంటే ఆయన కనబడేవారు కాదు. నేను చాలా విషయాలే పంచుకుందాం అనుకునేదాన్ని. అంటే నేను ఇప్పుడు ఈ వీడియో కొంచెం లెంతీగా అయినా సరే నేనేం చెప్పదలుచుకున్నానంటే, కుటుంబాల్లో వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, వాళ్ళు ఏ ఏం ప్రయత్నాలు చేస్తున్నారు, అసలు చూస్తున్నారా లేదా అన్నది ఆ కుటుంబానికే తెలుస్తుంది. కానీ మిగతా వాళ్ళకి ఎవరికీ తెలియదండి. అందే మనం వాళ్ళని ఏలెత్తి చూపించడం అన్నది కరెక్ట్ కాదని చెప్పడం కొరకే నేను ఈ వీడియో అయితే మీకు చేసి చూపిస్తున్నాను. ఈ లోపు అంకుల్ గారు వచ్చారు, ఆయన మాటలు వినాలనిపించి మళ్ళీ అది వాయిస్ పెట్టాను చూడండి. ఎప్పుడు జోకులు వేస్తూనే మాట్లాడేవాడండి ఆయన, ఎప్పుడు కూడా జోకులే.
అయిపోయావు ఎక్కడా? గ్యాస్ బండ్లు వేయడానికి వెళ్ళావా? ఎక్కడా? ఆహా, చూడండి జోకే వేస్తున్నారు. అందుకే లేట్ అయిపోయావు ఏంటంటున్నాను, పెందలకాడ వస్తావు కదా.
ఆ ఒక్కరోజే మిస్ అయ్యారండి ప్రేయర్కి. ఇంకా అలా జోకులు వేస్తున్నారు ఇంటికి వచ్చి. ఇంకా ఏదోటండి, ఏ మాట మాట్లాడినా జోక్గానే మాట్లాడేవారు, అసలు సీరియస్గా మాట్లాడేవారు కాదు. నేను అంకుల్ గారు వీడియోలు అందుకే చేయలేకపోతున్నాను అసలు. ఇంకా ఇలా చెప్తే మిమ్మల్ని కూడా బాధ పెట్టినట్టు ఉంటుంది కదండి, అందుకని. కాకపోతే నేనే ఆగలేకపోతున్నాను. ఇంకా మనవడిని చూడండి ఎలా సవర్ చేసుకుంటున్నాడో. అవన్నీ చూస్తుంటే దుఃఖం అస్సలు ఆగట్లేదు. కొంచెం పెద్దోళ్ళు అయ్యేదాకన్నా దేవుడు ఉంచాడు కాదేంటా అనిపిస్తుంది. ఇంకా ఆయన ఆయన ఏమి ఆలోచనలో ఆయన చిత్తం ఏంటో ఇంకా ఆయనకే తెలియాలా, దేవుడికే తెలియాలా. ఇంకా ఆ ఫస్ట్ రోజు ప్రేయర్ అయితే అయిపోయి పాస్టమ్మ గారు పాస్టర్ గారు వెళ్తున్నారండి. ఇంకా అలాగే రెండో రోజు మూడో రోజు ప్రేయర్ కూడా జరిగింది. అదే నేను చెప్పేది ఏంటంటే, మన ఇంట్లో సమస్యలు మనకే తెలుస్తాయండి, బయట వాళ్ళకి తెలియదు కదా. అందుకని మనం సమాజంలో ఉంటున్నామంటే సమాజాన్ని బాధ పెట్టినట్టుగా ఉండకూడదండి. సమాజం అంటే ఇంకేముందండి, మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, లేదా మన ఇరుగు పొరుగు అవ్వచ్చు, మన దూర బంధువులు అవ్వచ్చు, ఎవరన్నా సరే ఇంకా వాళ్ళ కుటుంబంలో ఏం జరుగుతుందో ఏంటో మనకి ఎందుకులే అని అనుకోవాలి తప్ప, వాళ్ళని వేలెత్తి చూపించి పదిసార్లు వాళ్ళని మాట్లాడి అన్నంత మాత్రాన జరగబోయేది జరిగిపోదండి. కాకపోతే ఏదన్నా సమయానుసారంగా దేవుని చిత్తానుసారంగా జరుగుతుంది. కొంచెం వాళ్ళని నొప్పించకుండా మాట్లాడినప్పుడు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదని బాధపడినప్పుడు, లేకపోతే వాళ్ళకి గర్భం రాలేదని బాధపడినప్పుడు వాళ్ళకి ధైర్యం చెప్పినట్టుగా మనం చెప్తే మంచిది. ఇప్పుడు చాలామంది పిల్లలు, నేను చాలా వీడియోలో చెప్తానండి, ఎందుకంటే నేను నా అనుభవమే చెప్తాను, నేను ఎవరి విషయాలు చెప్పడం కాదు, నేను అనుభవించిన అను నా అనుభవమే మీకు పంచుకుంటున్నాను. ఇలా ఉండకూడదు, ఇలాగా అడగకూడదు అని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు గర్భం రాలేదనుకోండి, మా వెళ్ళి ఏ ఇంకా నీళ్ళు వేసుకోలేదా అని అడుగుతారు. అది అలా అడిగిన అడిగిన వెంటనే వాళ్ళు ఎంత నొచ్చుకుపోతారో, వాళ్ళు ఎంత మానసికంగా బాధపడతారో అన్నది యువతల వాళ్ళకి తెలియదేటండి, ఆ మాత్రం గ్రహించలేరంటారా? కానీ అనాలని అంటారేమో కొంతమంది. నేను అలాంటివే అనొద్దు అని నేను అంటానండి. ఎవరినన్నా సరే అడగొద్దు, మీకు పెళ్ళి అవ్వలేదా, ఏ ఎంత వయసు వచ్చేసిందా అని అడగొద్దు. నీకు ఇంకా ఏ ఇంతకాలం అయింది కదా, ఇంకా నీళ్ళు వేసుకోలేదా, ఏం ప్రయత్నం చేయట్లేదా అని అడగొద్దు. మనకి ఎందుకండి, మనం ఏమైనా చేయగలమా చెప్పండి? కనీసం గర్భిణీ రాలేదంటే రావడం కోసం మనం ఏమన్నా చేయగలమా? చేయలేం కదా. అలాంటప్పుడు ఎందుకు వాళ్ళని అడగడం? వాళ్ళకి తెలుసు, వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉంటారండి. ఏ హాస్పిటల్కి వెళ్ళాలా ఏంటి అవన్నీ వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఈ ప్రయత్నం చేసేలోపు ఈ చీటిపోటీ మాటలకేనండి బయటికి రాలేరు పిల్లలు. చాలామంది అలా ఉంటారు. చదువుకొని కొన్నాళ్ళు బయటకు వచ్చి కొన్ని ఒక సంవత్సరం ఉంటే చాలు, ఇంకా ఏం జాబ్ చేయట్లేదా అని అడుగుతారు. ఇలాంటివన్నీ అని వాళ్ళని మానసికంగా బాధ పెట్టొద్దండి అని నేను చెప్తున్నానండి, అంతే. అది చెప్పడం కొరకు నా పర్సనల్ విషయాలు కూడా మీకు చెప్పాను. ఏంటంటే ఇలాగా మేము హట్ అయ్యాము, మేము మా ప్రయత్నాలు చేస్తూనే మేము ఇలా హట్ అయ్యామండి. మీరు కూడా దయచేసి ఎవరిని కూడా ఏమీ అనకండి. కొంచెం మన మనసులో మాటలో తొందరపడి ఎవరినన్నా ఏమన్నా అంటే బాధపడతారు. ఏమన్నా అడగాలనుకుంటే పోనీ ఇలా అనాలనుకుంటే మంచిగా కూడా మనం అనొచ్చు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అంతే. ఇది ఎవరిని బాధ పెట్టడానికో లేకపోతే నేను ఒక్కదాన్నే వెళ్ళి సమాజానికి చెప్పినంత మాత్రం సమాజం మారిపోదు. కాకపోతే అవును నిజమే కదా, అలా అడగడం వల్ల అవతల వాళ్ళు బాధపడుతున్నారేమో అని ఎవరన్నా మారొచ్చేమో అన్న ఉద్దేశంతో నేను ఈ విషయాలన్నీ చెప్తున్నానండి. అయితే ఇంకా మూడు రోజులు ప్రేయర్ అయిపోయింది. పాస్టర్ గారు వాళ్ళు కూడా భోంచేసి ప్ర ఉపవాసం, వాళ్ళు మాతో పాటు ఉపవాసం ఉన్నారు. అందుకని ఇంకా వాళ్ళు కూడా మూడో రోజు అందరం భోంచేసి ఇంకా ప్రార్థన లాస్ట్ ప్రేయర్ చేశాక వాళ్ళు వెళ్ళారండి. నిజంగా ఇలాంటివన్నీ మీతో పంచుకుంటున్నాను.
చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాగ ఏదన్నా మీ ఇంట్లో కార్యాలు జరగలేనప్పుడు ఇలా ప్రార్థన చేసుకోండి, దేవుణ్ణి అడగండి, తప్పనిసరిగా కార్యం చేస్తాడు దేవుడు. ఏం భయపడొద్దు, ఎవరో ఏదో అన్నారని మీరు కుమిలిపోవద్దు. ఇలాంటివి చాలా వస్తుంటాయి. ధైర్యంగా ఎదుర్కోవడానికే దేవుని శక్తిని అడగండి మెయిన్ ముందు. ఆయనే ఆ శక్తిని బలాన్ని మీకు ఇస్తాడు. వీడియో చాలా లెంతీ అయిపోయిందండి, ఏమనుకోకండి. సరే, ఇంకెవరన్నా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి తప్పనిసరిగా సపోర్ట్ చేయండి. మరి ఉంటానండి, బాయ్ అండి అందరికీ.